bjp మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఇందులో పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వ అభివృద్ది కార్యక్రమాలు, ప్రజా సంక్షేమం కోసం చేపట్టిన అభివృద్ది పనులను, కేంద్ర ప్రభుత్వ పథకాలతో దేశ ప్రజలకు జరిగిన ప్రయోజనాలను వివరించారు. అయితే కాంగ్రెస్ పార్టీ నరేంద్ర మోదీ ప్రభుత్వ విజయాలను ఓర్వలేక, కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని, దేశ ప్రజలకు జరుగుతున్న మేలును సహించలేక రాష్ట్రపతిపై అనుచితమైన, అవమానకరమైన వ్యాఖ్యలు చేయడాన్ని bjp మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శిల్పారెడ్డి తీవ్రంగా ఖండించారు. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ గౌరవ రాష్ట్రపతిపై బోరింగ్, అలసిపోయారు, రబ్బర్ స్టాంప్ అంటూ విమర్శలు చేయడం కాంగ్రెస్ పార్టీ రాజకీయ అహంకారాన్ని ప్రతిబింబిస్తోంది. మహిళా సాధికారత గురించి మాటలు వెల్లవేసే కాంగ్రెస్ నాయకులు ఓ గిరిజన మహిళా రాష్ట్రపతిని గౌరవించాలనే విజ్ఞత లేకపోవడం సిగ్గుచేటు అని తెలిపారు. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ తక్షణమే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకి క్షమాపణలు చెప్పాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తోంది. లేకుంటే దేశ ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరిస్తున్నామని శిల్పారెడ్డి హెచ్చరించారు.
ఆశా వర్కర్ పైన.